Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత సమావేశాన్ని జిల్లా అధ్యక్షుడు పోదెం వీరయ్య అధ్యక్షతన నిర్వహించారు. అర్హులందరూ పార్టీ పదవుల కోసం దరఖాస్తులు చేసుకోవచ్చని, పార్టీకి సేవ చేస్తూ కష్టపడి పనిచేసిన వారికే పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తుందన్నారు. సామాజిక న్యాయం పాటించి సీనియర్ నాయకులకు, నిస్వార్థంగా పార్టీలో పనిచేస్తున్న వారికి గుర్తింపు లభించేలా పార్టీ పదవులు వస్తాయని తెలిపారు.
దీంట్లో బయోడేటాలు ఉన్నాయి, మీ వివరాలు, Congress పార్టీ నుంచి మీరు ఎన్ని సంవత్సరాలు మీరు ఈ పార్టీకి సేవ చేసిండ్రు, ఏ ఏ స్థాయిలో సేవలు అందించిండ్రు, మీ గ్రామాలు, మీ గ్రామ గ్రామ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ మీరు పార్టీకి చేసిన పొజిషన్లో ఎటువంటి సేవలు అందించారు, ఇవన్నీ వివరాలు ఇచ్చే అవసరం ఉన్నది ఈ అప్లికేషన్లో. ఇవన్నీ కూడా మేము గాంధీ భవన్కి తీసుకెళ్తాం. దీని మీద చర్చలు జరిగినాక ఖచ్చితంగా కూడా పార్టీల ఎవరైతే మొదటి నుంచి సేవ చేసుకుంటూ వస్తున్నారో వాళ్ళకి పదవులు కలిగేటట్టు న్యాయం చేసేటట్టు.
Congress పార్టీ దేశంలో చాలా కష్ట పరిస్థితిలో ఉంది. రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చిన గత పాలకులు చేసిన అప్పుల వల్ల మన ఇచ్చిన హామీలన్నింటినీ కూడా సరైన రీతిలో ప్రజలకు అందుబాటులో లేదన్న విమర్శ అటు దేశంలో ఇక్కడ రాష్ట్రంలో Congress పార్టీ పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఈ ఆగమ్య గోచరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత Congress పార్టీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, బ్లాక్ స్థాయి, నియోజకవర్గాల స్థాయి కార్యకర్తలదే అని తెలియజేస్తూ, నిజంగా ఈ ఒక్క సంవత్సరంన్నర కాలం పాటు చాలా ఒడిదుడుకులు వచ్చినాయి. నిజంగా పార్టీలో కష్టపడ్డ వాళ్లకు గుర్తింపు లేదన్న ఆవేదన ఆలోచనను ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు వారు, అందరు ఎమ్మెల్యేలు, డిసిసి ప్రెసిడెంట్ అందరూ చర్చించి సీనియర్లకు పార్టీ పదవులు, సీనియర్లకు.